మీ అందరికీ తెలుసు, ఈ మధ్య బిగ్ బాస్ షోలో దివ్వెల మాధురి ఎంట్రీ అయింది. ఆ ఎంట్రీ అయ్యేటప్పుడు ఫస్ట్ అద్భుతంగా పాట పాడారు. ఆ ఆకాశంలో ఏదో మంచి ఒక రొమాంటిక్ సాంగ్స్ తోటి ఆహా తెలుగుతనం ఉట్టిపడేటువంటి మహిళ. ఆ పాటతో ఆమె ఎంట్రీ అవడంతో చాలామంది అరే చాలామంది స్కర్ట్లు వేసుకొని లేకపోతే పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకునే వాళ్ళతో పోల్చుకునే కంటే దివ్వెల మాధురి గారు చాలా బెటర్ అని ఒక సాంప్రదాయబద్ధంగా ఎంట్రీ ఇచ్చారు. అంతేకాకుండా చాలా సాంప్రదాయబద్ధమైన సరే ఆ వ్యక్తిగత జీవితం వెళ్ళిపోతే పోయిందిలే అని చెప్పేసి అనుకున్న సమయంలో ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ బిగ్ బాస్లోకి వెళ్ళి ఆమె చేసేటువంటి అల్చళ్ళు, ఆమె తగాదలు పెట్టుకునే విధానం, ఆమె మాట్లాడే విధానం అందరూ చూసిన తర్వాత పెద్దోళ్ళు మనకు సామెత చెప్తారు, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో కానీ పోవు అన్నట్టుగా ప్రస్తుతం మన దివ్వెల మాధురి దెబ్బకు బిగ్ బాస్ అంతా కూడా షేక్ అయిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నెటిజన్స్ అన్ని మళ్ళీ పాత మెమరీస్ అన్నీ కూడా రివెంజ్ చేసుకుంటున్నాడు. అరే దువ్వాడ నువ్వు ఎలా బరాయిస్తున్నావురా ఈ ఈ గొంతుతోటి అని చెప్పేసి రెండు పరిస్థితి ఏర్పడింది. అంతేకాక గతంలో ఏదైతే దువ్వాడ వాణి దు దివ్వెల మాధురి మధ్య జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ అంటే మళ్ళీ ఆ ఆ పొలిటికల్స్గా జరిగినటువంటి దాన్ని మళ్ళీ రివైజ్ చేసుకునే పరిస్థితులు నెటిజన్స్ వచ్చింది. ఎందుకంటే అసలు మరీ దారుణాదారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఒకసారి చూడండి ఏ స్థాయిలో ఆమె ఆమె గొంతుతోటి మొత్తం షోనంతా నేను అట్రాక్టివ్ చేయాలని చెప్పేసి కంపు కంపు చేసే పరిస్థితి ఏర్పడింది. చూడండి,
అరవటం కూడా తప్పే. హెల్త్ ప్రాబ్లం అవుతుంది, అలా అరవకండి. నా ఇష్టం వచ్చినట్టు అరుస్తాను. ఇది నా ఇష్టం. మీరు మాట్లాడుతుంటే మాకు నిద్ర పట్టట్లేదు. చెవులో వచ్చి మాట్లాడుతున్నానా? అరవటం కూడా తప్పే. హెల్త్ ప్రాబ్లం అవుతుంది, అలా అరవకండి.
అదనమాట పరిస్థితి. అసలు ఏ ఏమి ఆమె మరి ఎందుకు ఏ కంటెస్టెంట్ నాగార్జున వైల్డ్ కార్డు ద్వారా ఆమె ఎంట్రీ చేశాడు నాకు అర్థం కావట్లేదు.
నా ఇష్టం.
కానీ అసలు మామూలుగా బిగ్ బాస్ షోని కాస్త బజార్లో పెట్టే షో లాగా తయారు చేసి పడేశారు. ఏందో ఆ ఇష్టాసారంగా అరుస్తుంది, ఎవరి మీద పడితే వారి మీద కలబడిపోతానంటది, నా చెయ్యి చూడండి, నా చెయ్యే కాదు నా నోరు కూడా, నా నోరే కాదు నా చెయ్యి కూడా పవర్ఫుల్ అంటది. అదే దువ్వాడ సీన్ ఎక్కడ బరాయించుకొచ్చారు, ఎక్కడ తీసుకొచ్చారు ఈ సరుకు, ఎవరిని అల్లాడించడం కోసం తీసుకొచ్చారు? మామూలుగా ఇప్పుడు నెటిజన్స్ అంతా ఇప్పుడు దివ్వెల మాధురి చేస్తున్న పర్ఫార్మెన్స్ని చూసి అప్పట్లో మళ్ళీ ఎప్పుడు దువ్వాడ వాణితోటి ప్రవర్తించినటువంటి దాన్ని మొత్తం మళ్ళీ రివైజ్ చేసుకుంటున్నారు, అంటే రివైజ్ చేసుకుంటున్నారు. అరే ఆ రోజుల్లోనే వాళ్ళ ఆస్తులు కబ్జా చేసేసి ఆ దువ్వాడ శ్రీనివాసరావు చేతిలో పెట్టుకొని ఆ బిల్డింగ్ పై నుంచి ఆ వాణిని తిట్టిన తిట్లు ఇవన్నీ మళ్ళీ ప్రేక్షకులంతా రివైజ్ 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 అంటే రివైజ్ చేసుకుంటూ అరే చి ఏంద్రా బాబు లేనిపోని చెత్తను తీసుకొచ్చేసి బిగ్ బాస్లో పెట్టాడనే పరిస్థితి ఏర్పడింది. ఏది అయితే మొత్తం మీద బిగ్ బాస్ని పెంట పెంటగా మార్చి పడేసింది. ఇప్పుడు చాలామంది దివ్వెల మాధురి మీద నెటిజన్స్ అంతా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు. అసలు ఆ కంటెస్టెంట్ని ఎందుకు మీరు లోపల ఉంచారు, ఇంకా అసలు ఏ కారణం చూసి ఆమెను వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చారని చెప్పేటువంటి ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం అవుతుంది. తాజాగా బిగ్ బాస్ మీద కూడా ఏదో కేసు నమోదు చేయించారు తెలంగాణలో, అశ్లీలత ఎక్కువగా ఉన్నది, దయచేసి ఆ బిగ్ బాస్ ద్వారా ఒక చెడ్డ మెసేజ్ ప్రజల్లోకి వెళ్తుంది అనుకుంటే అందులో మన దివ్వెల మాధురి గారి పర్ఫార్మెన్స్ కూడా ఒక రకంగా చాలామందికి నెటిజన్స్ అంతా కూడా ఏంట్రా నాయన ఈ కర్మేంద్ర, ఎక్కడ తీసుకొచ్చి పెట్టావయ్యా నాగార్జున, అనుభవం ముందు తెచ్చిపెట్టినట్టు పెట్టావు, పెద్ద రీసౌండ్ ఒకటి వేసుకొని రోడ్డు మీద కానీ తారు డబ్బా గీకితే గే గే అన్నట్టు తీసుకొచ్చి పెట్టావు, మా పాలిట మాకు చెవులు మోత మోగిపోతున్నాయి అనే పరిస్థితిలోకి వచ్చేసారు. సో నేను అనేది ఏంటంటే అటు పొలిటికల్గా ఫట్ అయిపోయావు, ఇటు కనీసం షోలు నాకు సినిమా స్కిల్స్ ఉన్నాయి, యాక్టింగ్ చేయాలి స్కిల్స్ ఉన్నాయి, యాక్టింగ్ చేయాలి స్కిల్స్ ఉంటే అసలు ఒక యాక్టర్గా రావాలనుకున్నప్పుడు ఎంత, ఇప్పుడు సుమన్ శెట్టి ఉన్నాడు, ఎంత అతను చాలా వరకు కూడా అతని షో అంతా ఎక్కడా కూడా అతన్ని నెగిటివ్ ఎవరు చేయట్లేదు. నాకు తెలిసి బిగ్ బాస్ టైటిల్ సుమన్ శెట్టి కొట్టేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఖచ్చితంగా చాలా సైలెంట్గా చెయ్యాలి, పర్ఫార్మెన్స్ చేయాలి. కానీ అసలు ఏమి సంబంధం లేని విషయం, ఏమి లేనటువంటి విషయాల గురించి అందరి మీద తగులాడతానంటారు, వాళ్ళ మీద తగాదు పెట్టుకుంటానండి, వీళ్ళ మీద తగాదు పెట్టుకుంటానండి. ఒకరోజు ఆ పవన్తో పెట్టుకుంటావు గొడవ, ఒకరోజు రీతు చౌదరితో పెట్టుకుంటావు. అసలు నాకు తెలిసినంత వరకు నువ్వు నువ్వు బిగ్ బాస్లోకి వెళ్ళింది నీలో ఉన్న టాలెంట్ చూపించడానికి వెళ్తావా, లేకపోతే ఎవరి మీద పడితే నా టాలెంట్ ఇదే కాబట్టి ఎవరి మీద పడితే వాడి మీద నేను గొడవ ఆడతాను, ఎవరి మీద పడితే వాడి మీద బారు కప్పలాగా నోరేసుకొని పైన పడతాను, కాబట్టి నా నోరు పవర్కి అందరూ భయపడిపోవాలి, అందరూ నా కంట్రోల్లో ఉండిపోవాలి, దువ్వాడ సీన్ లాగా నా రిమోట్ స్విచ్ లాగా ఉండిపోవాలి, నా రాజాలాగా నా రిమోట్ లాగా ఉండిపోవాలని చెప్పేసి మొత్తం మీద బిగ్ బాస్ షోని కాస్త బజార్లో కూరగాయల మార్కెట్లో ఉన్నట్టు ఏ విధంగా అయితే ఉంటుందో, చేపల మార్కెట్ సంత అయితే ఎట్టుందో ఆ రకంగా తయారు చేసి పడేశారు. సో మొత్తం మీద మన అక్క పర్ఫార్మెన్స్ దెబ్బకి నెటిజన్స్ కూడా తలపట్టుకుంటున్నారు. అరే బాబు తొందరగా వైల్డ్ కార్డు ఏదో ఉంటుంది కదా, ఆ కార్డు ద్వారా బయటికి దోసేయంటారు నాయన, తట్టుకోలేకపోతున్నాం, ఏంట్రా నాయన ఆ పర్ఫార్మెన్స్. మామూలుగానే ఆ షో వచ్చేది తొమ్మిది తొమ్మిదిన్నర చిన్నపిల్లలు నిద్రపోయే టైంలో, ఆ టైంలో ఏమైనా కేకర కొంత అది అడుగుతుంటే ఇదేంట్రా నాయన, పిల్లలు కూడా భయపడిపోయి అసలు ఆ షో చూడాలంటే ముందు భయపడుతుంది. దివ్వెల మాధురి ఎంట్రీ అయిన దగ్గర నుంచి అసలు ఆ షో చూడాలంటే ఒకరోజు రెండు రోజులు ముద్దు ముచ్చటగా మురిపెంగా చూపెట్టింది. అయ్యా ఇంకా తర్వాత మొదలు పెట్టేసింది అయ్యా, ఎవడి మీదైనా కూడా కలబట్టం మొదలు పెట్టేసింది, ఎవడి మీద కూడా ఫైట్ చేయడం మొదలు పెట్టేసింది. నాకు తెలిసి ఇంకా రెండు మూడు రోజులు ఆగిందని అంటే దాన్ని కుస్తీ బజార్ కింద మార్చేసిద్ది, లేకపోతే ఈది కుళాయిల కాడ కానీ ఆడోళ్ళు కొట్లాడుకున్నట్టు కొట్లాడిన తయారు చేసినట్టు చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఏది ఏమైనా ఈ సామాన్ని సరుకును బరాయిస్తున్న దువ్వాడ సీను మాత్రం దేవుడు రా నాయన, నీకు దండం పెడుతున్నా, నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్పాలి, చేతులు ఎత్తి మొక్కాలి దువ్వాడ శ్రీనివాసరావుకి. ఏమన్నా సామాన్యులు బరాయించేటువంటి సౌండ్ పొల్యూషన్ కాదు అది, ఆయన ఒక్కడికే సాధ్యం. దండం నీకు.